హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachari, ప్రైవేట్ ఫ్యాకల్టీ. అయితే ఇప్పుడు మనం మెయిన్ ఇంపార్టెంట్గా చూసినట్లయితే టీచింగ్ సంబంధించిన పోస్టులను మనం స్టడీ చేసినాం. ఎట్లా పోస్టులు ఉన్నాయి, application September 19 and last date October 23 last date. ప్రిన్సిపల్లకు పోస్టులకు అప్లై చేయాలంటే అడిషనల్గా ఇంటర్వ్యూకి వెళ్ళాలి. పీజీటీ టీజీటీ ఇంటర్వ్యూ లేదు, 2 పేపర్స్ యాడ్ చదవాలి. These are totally teaching post. Now today will go to main important non teaching post చూద్దాం. నాన్ టీచింగ్ పోస్టుల్లో మెయిన్గా హాస్టల్ వార్డెన్స్. హాస్టల్ వార్డెన్ అంటే పిల్లలకు మంచి పోషకాహారాలను అందించి మొత్తం హాస్టల్లో ఫుడ్ సంబంధించిన వ్యవహారాలను చూసుకునే విధానం అనేది హాస్టల్ వార్డెన్లో ఉన్నాయి. ఇందులో హాస్టల్ వార్డెన్ మెయిన్ ఇంపార్టెంట్గా చూసినట్లయితే దీనికి కూడా మనకు 2 పేపర్లు మాత్రం ఉంటుంది. జనరల్ సంబంధించిన పేపర్, సెకండ్ కన్సర్న్ సబ్జెక్ట్ సంబంధించిన పేపర్ కూడా ఉంటుంది. అయితే మనకు హాస్టల్ వార్డెన్ పేపర్లో హాస్టల్ వార్డెన్ మేల్ ఇంపార్టెంట్ కొన్ని పోస్టులు నిర్ణయించబడ్డాయి, హాస్టల్ వార్డెన్ ఫీమేల్ కొన్ని ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఫీమేల్ స్టాఫ్ నర్స్ పోస్ట్ కూడా ఇవి వాళ్ళ నర్సింగ్ సంబంధించిన క్వాలిఫికేషన్ ఉండాలి. హాస్టల్ వార్డెన్కి ఎనీ డిగ్రీ అయినా సరిపోతుందండి. వారు దేశవ్యాప్తంగా యూజీసీ నామ్స్ ప్రకారం ఎక్కడైనా డిగ్రీ కానీ ఓపెన్ డిగ్రీ కానీ ఎనీ డిగ్రీతో 50% అబోవ్ మార్కులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది అద్భుత అవకాశం, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. It is these posts are only non teaching post సంబంధించినవి ఉన్నాయండి. హాస్టల్ వార్డెన్ మేల్ ఓపెన్లో 143 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 34 ఉన్నాయి, OBC 93, SC 51, ST 25, టోటల్గా 346 పోస్టులు ఉన్నాయి. ఫీమేల్లో అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్లో 119, EWS 28, OBC 78, SC 43, ST 21, టోటల్గా 289. అదేవిధంగా స్టాఫ్ నర్స్ పోస్టులు 224 ఓపెన్లు ఉన్నాయి, 55 EWS, OBC 78, SC 43, ST 21, 289. అంటే మోస్ట్గా నాన్ టీచింగ్ పోస్టులు కూడా చాలా బాగున్నాయి. అందులో స్టాఫ్ నర్స్ సంబంధించిన కూడా 550 పోస్టులన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంది. Hostel warden and staff nurse non teaching సంబంధించిన పోస్టులు చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి. ఫస్ట్ పేపర్ మాత్రం ఆప్టిట్యూడ్, అది క్వాలిఫై అయిన వాళ్ళు పేపర్ 2కి అలాట్ చేస్తారు. ఆ పేపర్ 2లో సక్సెస్ అయిన వాళ్ళు జాబ్ను సొంతం చేసుకుని జీవితంలో ఎంతో కొంత చాలా అద్భుతంగా స్థిరపడవచ్చు. ఇది hostel warden and female staff nurse సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేర్చుకుని చూసినాం. తప్పకుండా లాంగ్ డేట్ ఉన్నది అక్టోబర్ 23 కాకుండా తొందరగా అప్లై చేయండి. ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించి ఆ సిలబస్ అంతా తీసుకొని మంచిగా ప్రిపేర్ కండి. Wish you all the best. This type of notification Ekalavya model school భారీ నోటిఫికేషన్. Okay, thank you.